హలో అండి, రెండు మంచి నీతి కథలను చెప్పుకుందాం. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతడికి ఎంతో కాలమైన సంతానం కలగలేదు. సంతానం కోసం ఎన్నో దేవుళ్లను మొక్కసాగాడు. ఎంతోమంది సాధువులను సన్యాసులను కలుసుకున్నాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఇలా ఉండగా ఒకసారి ఆ రాజ్యానికి ఒక సాధువు వచ్చాడని, అతడు ఎన్నో మహిమలను కలిగి ఉన్నాడని అందరూ చెప్పుకోసాగారు. ఆ విషయం రాజు చెవిన కూడా పడింది. వెంటనే రాజు తన సమస్యకు పరిష్కారం దొరుకుతుందని సాధువు ఆశ్రమానికి బయలుదేరి వెళతాడు. సాధువును కలుసుకుని అతడికి నమస్కరించి తాను సంతాన భాగ్యం కోసం వచ్చానని తనను కరుణించమని వేడుకుంటాడు. సాధువు చాలాసేపు ఆలోచించి, రాజా, నీకు సంతాన భాగ్యం లేదు కాబట్టి ఈ విషయంలో నేను ఏమీ చెయ్యలేను. నువ్వు ఈ దుఃఖం నుంచి బయటికి వచ్చి రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కాలాన్ని గడుపు అని చెబుతాడు. రాజు నిరుత్సాహంగా వెనుతిరిగి వెళతాడు. దారిలో రాజుకు సాధువు శిష్యుడు ఎదురవుతాడు. విచారంగా కనిపిస్తున్న రాజును చూసి శిష్యుడు, రాజా, ఎందుకలా విచారిస్తున్నారు అని అడుగుతాడు. దానికి రాజు, సంతానం కావాలన్న కోరికతో ఇక్కడికి వచ్చాను, కానీ నిరాశతో తిరిగి వెళ్తున్నాను అని చెబుతాడు. రాజును చూసి శిష్యుడికి జాలి కలుగుతుంది. ప్రభు, మీరలా చింతించకండి, మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెబుతాడు. ఆ మాటలు రాజుకు సంతోషాన్ని కలిగిస్తాయి. అతడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత శిష్యుడు గురువును కలుసుకుని జరిగిందంతా చెబుతాడు. అంతా విన్న గురువు కోపంతో, రాజు జాతకంలో సంతానయోగమే లేదు, నువ్వు సంతానం కలుగుతుందని ఎలా దీవించావు? ఈ అసత్య దోషాన్ని ఎలా పోగొట్టుకుంటావు అని కోపంగా అడుగుతాడు. వెంటనే శిష్యుడు పశ్చాత్తాపపడి, గురువర్య, అనాలోచితంగా నా నోట వెంట అలా వచ్చేసింది, ఇప్పుడేం చెయ్యను అని బాధపడతాడు. దానికి గురువు, నీకు ఆ దోషం పోవాలంటే ఒకటే మార్గం, నువ్వు ఆ రాజుకి పుత్రుడిలా జన్మించాలి అని చెబుతాడు. ఇక చేసేది లేక శిష్యుడు తన దేహాన్ని చాలించి మహారాజుకు కొడుకులా పుడతాడు. అయితే గురువు ఆశీస్సులు అతడిపై ఉండటం వల్ల అతడికి పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. రాకుమారుడికి అన్ని శుభలక్షణాలే ఉంటాయి, కానీ నోరు విప్పి మాట్లాడేవాడు కాదు. దాంతో రాజు తన కొడుకు మూగవాడని ఎంతో బాధపడి ఎంతో మంది వైద్యులకు చూపించాడు. అయినా ఎటువంటి ఫలితము కనిపించలేదు. అతడికి మాట రాలేదు. చివరికి రాజు తన కొడుకుకు ఎవరైతే మాటను రప్పించగలరో వాళ్లకు లక్ష రూపాయలు బహుమానంగా ఇస్తానని ప్రకటిస్తాడు. బయట దేశం నుంచి కూడా ఎంతోమంది వైద్యులు వచ్చి చూశారే కాని లాభం లేకుండా పోయింది. ఇలా రోజులు గడుస్తున్నాయి. రాకుమారుడు కాస్త పెద్దవాడయ్యాడు. ఒకరోజు అధికారులతో పాటు రాకుమారుడు వనవిహారానికి వెళతాడు.
అక్కడ ఒక బోయవాడు పక్షులను కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే అతడికి ఒక్క పక్షి కూడా కనిపించలేదు. ఇంతలో చెట్టు మీద ఉన్న ఒక పక్షి కిలకిలమని శబ్దం చేసింది. వేటగాడు వెంటనే ఆ పిట్టను బాణంతో కొడతాడు. ఆ పక్షి విలవిలమని కొట్టుకుని నేలపై పడి చనిపోతుంది. ఇదంతా గమనిస్తున్న రాకుమారుడు అప్రయత్నంగా మాట్లాడితే మరణమే అని అంటాడు. రాకుమారుడు మాట్లాడటం విన్న అధికారులు నమ్మలేక ఆశ్చర్యపోతారు. వాళ్ళు పరుగు పరుగున రాజును చేరుకుని విషయాన్ని చెబుతారు. రాజు మొదట్లో వాళ్ళ మాటలు నమ్మలేదు. కానీ ఒకవైపు నిజంగా తన రాకుమారుడు మాట్లాడాడేమో అన్న ఆనందం. అందుకే అధికారులను పిలిపించి తన ఎదురుగా తన కొడుకుతో మాట్లాడమని చెబుతాడు. అధికారులు రాకుమారుణ్ణి మాట్లాడమని ఎంత బతిమాలినా తరువాత అతడు నోరు విప్పలేదు. అధికారులు ధనం మీద ఆశతో తనకు అబద్ధం చెబుతున్నారని రాజుకు కోపం వచ్చి వాళ్లకు మరణశిక్షను విధిస్తాడు. ఇంతలో రాకుమారుడు మాట్లాడితే మరణమే అని అంటాడు. ఇది విన్న రాజు ఎంతో ఆశ్చర్యపోయి మళ్ళీ మాట్లాడమని ప్రాధేయపడతాడు. అప్పుడు రాకుమారుడు, మహారాజా, నేనెవరో తెలుసా? మీకు పూర్వజన్మలో సంతానం కలుగుతుంది అని దీవించిన సన్యాసిని. మీ జాతకం ప్రకారం మీకు సంతానయోగం లేదు. అయినా నేను మిమ్మల్ని అలా దీవించాను. అందువల్లే మీ కొడుకుగా జన్మనెత్తి ఆ మాటను ఇలా నిజం చేయవలసి వచ్చింది. ఒకవేళ నేను తొందరపడి ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండి ఉంటే చక్కగా తపస్సు చేసుకుని ముక్తిని పొంది ఉండేవాణ్ణి. మళ్ళీ ఈ జన్మనెత్తాల్సిన అవసరం ఉండేదే కాదు. నాలాగే ఆ పక్షి కూడా అనవసరంగా శబ్దం చెయ్యకుండా ఉండి ఉంటే బోయవాడి చేతిలో చచ్చి ఉండేది కాదు. అలాగే నేను మాట్లాడానని ఈ అధికారులు మీకు చెప్పకుండా ఉంటే వాళ్లకు మరణశిక్ష ఉండేది కాదు. అన్ని అనర్థాలకు కారణం అనవసరంగా మాట్లాడటం. అందుకే అలాంటి సందర్భాలలో నాకు తెలియకుండానే మాట్లాడితే మరణం అని అన్నాను. నేను కూడా ఇంతవరకు మాట్లాడాను కాబట్టి ఇక మరణిస్తాను అని చెప్పి తనువును చాలిస్తాడు. ఇదండి అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా మాట్లాడితే ఎక్కువ కష్టాలు కలుగుతాయి కాబట్టి తక్కువగా మాట్లాడుతూ శ్రీహరిని సేవిస్తూ సుఖంగా కాలం గడపాలి అని తెలిపే ఒక మంచి కథ. ఇప్పుడు ఇంకొక మంచి నీతి కథను విందాం. ఒక గ్రామంలో ఒక తల్లి కొడుకు ఉండేవాళ్ళు. కొడుకు ఏ పని చేయకుండా పగలంతా తిరిగి భోజనం సమయానికి ఇంటికి వచ్చి భోజనాన్ని చేసి మళ్ళీ తిరగడానికి వెళ్ళేవాడు. ఏ సంపాదన లేకుండా తండ్రి సంపాదించిన ధనంతో తల్లి వండి పెడుతూ ఉంటే తింటూ ఉండేవాడు. పెళ్ళయ్యాక కూడా అతడిలో ఏ మార్పు రాలేదు. భోజనం సమయానికి ఇంటికి వచ్చే కొడుకుకు, నాయనా ఈ చద్ది అన్నం తిను అంటూ వడ్డించేది. అయితే కొడుకుకు చద్దన్నం పెట్టేదా అంటే కాదు, వేడివేడి అన్నమే పెట్టేది. వేడివేడి అన్నం పెడుతూ కూడా ప్రతిరోజు చద్దన్నం తిను అని తల్లి ఎందుకంటోందో అతడికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు తల్లి ఏదో పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చింది. ఆవిడ కోడల్ని పిలిచి, చూడు తల్లి, నేను బయటకి వెళుతున్నాను. ఈరోజు వంట నువ్వు వండు. అయితే నీ భర్తకు వడ్డించేటప్పుడు మాత్రం చద్దన్నం తిను అని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు అని మరీ మరీ చెప్పి వెళుతుంది. కోడలు సరేనని వంట వండి తన భర్త రాగానే వడ్డిస్తుంది. అతడు తినబోయే ముందు చద్ది అన్నం తినండి అని చెబుతుంది. దాంతో అతడికి ఎక్కడలేని కోపం వస్తుంది. అన్ని కూరలు వేడిగానే ఉన్నాయి, నువ్వు కూడా మా అమ్మలాగా చద్దన్నం తినమని ఎందుకంటున్నావు అని అంటాడు. దానికి భార్య బిక్కమొహం వేసుకుని, క్షమించండి, నాకేమీ తెలియదు, అత్తగారు అలా చెప్పమని మరీ మరీ చెప్పి వెళ్లారు అని అంటుంది. అయితే అతడు కోపంతో అన్నం తినకుండా వెళ్ళిపోతాడు. తల్లి ఇంటికి రాగానే అన్నం తిన్నావా బాబు అని అడుగుతుంది. దానికి అతడు చిరాగ్గా, అమ్మ, రోజు నువ్వు వేడి అన్నం వడ్డించి చద్దన్నం తినమని అంటావు. నీ కోడలు కూడా ఈరోజు అలాగే చేసింది. వేడి అన్నం చద్దన్నం ఎందుకవుతుందో, మీరలా ఎందుకంటున్నారో నాకు తెలియడం లేదు అని అంటాడు. దానికి తల్లి, చద్దన్నం అంటే ఏంటి బాబు అని అడుగుతుంది. పొద్దున వండిన వంట రాత్రికి చల్లబడుతుంది. ఆ వంటే మరుసటి రోజుకి చద్దన్నం అవుతుంది. ఇప్పుడు వండినది వేడి అన్నం అవుతుంది అని సమాధానం ఇస్తాడు. దానికి తల్లి కాసేపు మౌనంగా ఉండి, అయితే నేనలా ఎందుకంటున్నానో నువ్వే ఆలోచించు. మీ నాన్నగారు సంపాదించి నిల్వ చేసిన ధనాన్ని నువ్వు తింటున్నావు, అందుకే అది చద్దన్నం అవుతుంది. నువ్వు కష్టపడి సంపాదించిన ధనంతో తింటే అది వేడివేడి అన్నం అవుతుంది, అందుకే అలా అన్నాను అని చెబుతుంది. తల్లి మాటల్లో నిజాన్ని గ్రహించిన కొడుకు పశ్చాత్తాపపడి ఇకపై కష్టపడి సంపాదించిన దానితోనే తృప్తిగా తింటానని తల్లికి మాట ఇస్తాడు. అటుపై వాళ్ళు ముగ్గురు ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఇదండి కథ. ఈ కథలోని నీతి, ఎవరి కష్టం మీద వాళ్ళు బతకాలి. పెళ్ళైన వాడు తన సంపాదనతోనే కుటుంబాన్ని పోషించాలి. పెద్దవాళ్లు సంపాదించిన దానిని కూర్చుని తినడం మొదలు పెడితే కొండైనా కరిగిపోతుంది అంటారు కదా, అలాగే జరుగుతుంది. కష్టపడి సంపాదించిన దానితో బతకడం వల్ల ఆరోగ్యము, ఆనందము రెండూ ఉంటుంది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.